అందరికీ నమస్కారం, welcome to telugu wallet. మీలో ఎంతమంది దసరా సినిమా చూశారు? దసరా సినిమాలో ఉన్న విలన్ నటుడు shine tom chacko వాహనం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో షైన్ తండ్రి సిపి చాకో మరణించినట్లుగా తెలుస్తుంది. ఈ ఘటనలో షైన్ మరియు ఆయన తల్లి తీవ్రంగా గాయపడ్డట్లుగా కాస్త సమాచారం అయితే ఉంది. ఇక శుక్రవారం ఉదయం సేలం మరియు బెంగళూరు జాతీయ రహదారిపై ఈ ఘటన అనేది చోటు చేసుకుంది. ఇక ఆ వాహనంలో నటుడు, అతని సోదరుడు, తండ్రి, తల్లి, డ్రైవర్ అయితే ఉన్నారట. షైన్ కుటుంబం ఎర్నాకుళం నుంచి బెంగళూరుకు వెళ్తుండగా ముందు వెళ్తున్న లారీని కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో షైన్ రెండు చేతులు విరిగిపోయినట్లుగా సమాచారం అయితే ఉంది. ఇక గాయపడిన వారిని పాల్కోట్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక పలు తెలుగు సినిమాల్లోనూ చాకో నటించారు. దసరా సినిమాలో విలన్ గా నటించాడు. ఇటీవల డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి విడుదలైన చాకో ఇవాళ ప్రమాదానికి గురయ్యారు. ఈ ఘటనలో తండ్రి మృతి చెందగా షైన్ మరియు అతడి తల్లి గాయపడ్డారు. శుక్రవారం ఉదయం సేలం మరియు బెంగళూరు జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. అండ్ మలయాళంతో పాటు తెలుగు, తమిళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించాడు. తెలుగులో నేచురల్ స్టార్ నాని నటించిన దసరా చిత్రంలో విలన్ పాత్రలో అదరగొట్టేశాడు. ఇక ఈ సినిమాలో తెలుగు నుంచి మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నాడు షైన్. ఇటీవలే పలు వివాదాల్లో చిక్కుకున్నాడు షైన్. అలాగే డ్రగ్స్ కేసుతో పాటు మలయాళీ నటి సైతం తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే.